సోదర నమస్కారాలు కళాకారుల కోసం ఇస్కాల్ సిటీలో ఇరవై కళా సంఘాల సిరీ స్టూడియో ఏర్పాటు చేశాము ఏ కళాకారుడు ప్రోగ్రామ్ అయినా షూటింగ్ అయినా షార్ట్ ఫిల్మ్ అయినా డెమో ఫిలం అయినా ఈ స్టూడియోలు చేసుకోవచ్చు మొదటిసారి కళనే నమ్ముకొని పోరాడుతూ ఎనిమిది సినిమాలు నటించి మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయ్యి నెల్లూరు చరిత్రలో తొమ్మిదిలో ఆడిన సినిమా మా ఇంటికి దానికి వాసు గారి డైరెక్షన్ వాసు గారి ఫుటేజ్లు కిషోర్ గారి డైరెక్టర్స్లో జరిగింది సినిమా సూపర్ హిట్ అయింది దాంతో మన యంగ్ డైనమిక్ శ్రీరామ్ గారు హీరోగా నటించడము తర్వాత అక్కడికి డేరింగ్ డాషింగ్ సినిమా స్టార్ట్ చేసి ఇప్పుడు బోచ్ రిలీజ్ చేశాము దేనికైనా కూడా వెనకాడు వేయకూడదండి ఎప్పుడు కూడా సూర్యుడు అస్తమించినా మళ్ళీ పక్కన ఉదయిస్తాడు అలాగే ఎప్పుడూ కూడా కళాకారుడు వెనకలిగేగుడు దానికి శ్రీరామ్ గారిని మన ఆదర్శం చూసుకోవాలి దాంట్లోనే ఉంటూ పది మందిని ఏకం చేసుకొని ఒక సినిమా పూర్తి చేసుకొని మళ్ళీ ఇంకో సినిమాకి రావటం ఒక పట్టుదల చాలా మంది ఏంటంటే ఒకసారితో రావటం వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది నెల్లూరులో ప్రొడ్యూసర్కి ఎప్పుడు పొదవలేదు కానీ కరెక్ట్గా సినిమా తీస్తే తప్పకుండా ప్రొడ్యూసర్ చాలామంది ఉన్నారు శ్రీరామ్ గారు ఇంట్లో హీరోగా రహీం గారు తర్వాత చాంద్ బాషా గారు శ్రీనివాసులు గారు అందరు లోకల్ ఆర్టిస్ట్ కామాక్షి గారు నాగశ్రీ లోకల్ ఆర్టిస్టు తెలుగు నాగేశ్వర్ గారు నాగేశ్వరు నాగశ్రీ నాగశ్రీ గారు తెలుగు ఆర్టిస్టుతోనే తెలుగు సినిమాలు తీయాలి మేము మొదటి అనుకుంటున్నాము శ్రీరామ్ గారు కూడా అదేవిధంగా కిషోర్ గారు డైరెక్టర్ దర్శకత్వ శిష్యుడు ఆయన ఒక మంచి డైరెక్టరు వారి ఆధారంలో డేరింగ్ డాషింగ్ లోకల ఆర్టిస్ట్ సినిమా తీస్తున్నారు ఈ సినిమా కూడా బాగా పూర్తయ్యి హిట్ అయ్యి మళ్ళీ మరొక సినిమా తీయాలని చెప్పుకుంటాను కళాకారులు అందరూ కూడా నమ్ముకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళకూడదు మీరు ముందుకు ఆదర్శంగా సినిమా ప్రపంచం ఈరోజు సినిమా హబ్ నెల్లూరు ఈరోజు గర్వంగా చెప్పుకోవచ్చు మన నెల్లూరులో ఇన్ని సినిమాలు జరుగుతున్నాయి ఇన్ని సినిమాలు రిలీజ్ అయినాయి ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా అభియాసి గ్రౌండ్ చేశారు కాబట్టి మీకు అవకాశం వచ్చింది కాబట్టి కళాకారులతో ఐక్యంగా ఉండి సినిమా రంగాన్ని ముందు తీసుకెళ్ళి దీనికి స్టూడియో కూడా ఏర్పాటు చేయడం ఏంటంటే మనకు అన్ని అమ్ములు ఉన్నాయి ఒక స్టూడియో చెప్పి సినిమా స్టూడియో ఏర్పాటు చేశారు కాబట్టి రాబో రోజుల్లో దీంట్లో ఒక పోలీస్ సెట్టింగ్ కానీ ఒక పోలీస్ స్టేషన్ కానీ కోర్టు కానీ అన్నీ కూడా వెలుబడి తయారు చేస్తారు ప్రతి కళాకారులు కూడా ఏ ఫంక్షన్ అయినా చేసుకోండి దయ ఉంచి సినిమాలని పేర్చుకుంటూ చిన్న సినిమాలు ఆదరిస్తారు దాని వల్ల ధన్యవాదాలు చేసుకో కాబట్టి ఇంతమంది ఆర్టిస్ట్ ఉపాధి కలుగుతుంది కాబట్టి సినిమా ప్రేక్షకులు ఆదర్శనకు వారి ప్రత్యేక ఎత్తులు చెప్పుకుంటూ సినిమా ప్రభుత్వం కూడా చిన్న సినిమాలకు రాయితీలు ఇస్తే మరిన్ని కొన్ని సినిమాలు జరిగినాస్తారు కాబట్టి ప్రభుత్వాలు కూడా సినిమా రంగాన్ని ప్రోత్సహించి కోరుకుంటూ సెలవు చేసుకుంటాను ఈ కళా కార్యక్రమంలో మా ఇరవై ఐదు కళాశాఖ కన్వీనర్స్ భాస్కరెడ్డి హరిబాబు గారు అమీర్జాన్ గారు డాక్టర్ అమీర్జాన్ గారు అన్నా గారు హెచ్ఆర్ ఫోటోగ్రఫీ బాచీఈవెట్స్ భాస్కర్ గారు ఎప్పుడు కూడా మా ఇరవై సగాల సపోర్ట్ కన్వీనర్స్ కూడా ప్రతి ఒక్క ధన్యవాదాలు చేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ్ స్టేజ్లోకి ప్రతి ఒక్కసారి ధన్యవాదాలు చేసుకుంటూ ప్రతి ఆర్టిస్ట్కి స్టూడియో ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటూ సరే ఇటువంటి ఒక మంచి ఒక ఉద్దేశంతో మన అమరావతి కృష్ణ గారు కృష్ణారెడ్డి గారు ఈ యొక్క స్టూడియో అలాంటి చిన్న కళాకారాన్ని ఉపయోగపడే విధంగా చేశారు సోదించడానికి ధన్యవాదాలు అండి సో ఈరోజు ఈ మూవీకి హీరో యంగ్ అండ్ డైనమిక్ హీరో శ్రీరామ్ గారు ఈరోజు పుట్టినరోజు అదేవిధంగా మనకి బ్రోచర్ కూడా లాంచింగ్ చేశారు దీనికి సంబంధించి షెడ్యూల్స్ వచ్చేసి త్వరలో పది నుంచి పది నుంచి స్టార్ట్ చేస్తారు పది నుంచి స్టార్ట్ చేస్తారు ఈ పిక్చర్లో నేను ఒక సర్కిల్ ఇన్స్పెక్ట్ క్యారెక్టర్ చేస్తున్నాను సో మా శ్రేయా తరఫున ముగ్గురు మంచి ఒక క్యారెక్టర్స్ సార్ ఇచ్చారు సార్కి ధన్యవాదాలు సో ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకొని ఇటువంటి పిక్చర్లు మరీ మరీ ఎక్కువ పిక్చర్లు తీసి నెల్లూరులో కూడా కళకి ఎలాంటి ఇబ్బంది లేదు వాళ్ళకు మంచి కళాకారులు ఉన్నారని నిరూపించే విధంగా మన శ్రీరామ్ గారు ప్రయత్నం చేస్తున్నారు ఆయన ప్రయత్నం సఫలం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో ఈరోజు ఆయనకి పుట్టినరోజు ధన్యవాదాలు ఈ పిక్చర్ బ్లాక్ ప్రెషర్ కావాలని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ ఈ రోజు నా పుట్టినరోజు తానుగా బ్రహ్మాండంగా మన అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై కళాకాల సంఘ అధినేత గారు మరియు ఈ స్టూడియో కూడా బ్రహ్మాండంగా కట్టించి ఇక్కడ ఫస్ట్ టైం పుట్టినరోజు కూడా ఈరోజు నేను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది మరియు ఇరవై ఐదు కళాకాల సంఘ ఐదు మందికి నా నమస్కారాలు జరుపుకుంటున్నాను ఈరోజు డేరింగ్ అండ్ డ్యాసింగ్ సినిమాకి పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది నేను ఈ సినిమాలో ఒక త్రివర్ణ పాత్ర ఇది డబల్ చేస్తున్నాను ఇది మూడు భాషల్లో వస్తుంది తెలుగు హిందీ తమిళలో వస్తుంది ఈ సినిమా శ్రీకృష్ణ కిషోర్ గారి డైరెక్షన్లో బ్రహ్మాండంగా మన లోకల్లోనే షూటింగ్ అంతా పూర్తి చేసుకొని మరియు రాయచోటి రాజమండ్రిలో సినిమా పూర్తి చేసుకొని మేము ముందుకు వస్తామని మరియు దీంట్లో ప్రత్యేకంగా ఒక ఐదు మంది కెమెరా యాక్టర్స్ ఉన్నారు దీంట్లో అప్పారావు గారు గరుణాగర్ గారు కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోలిస్తున్నారు దీంట్లో ఎందుకంటే మన నెల్లూరు వాళ్ళు మనమే అందరూ కావాలని మనం కోరుకుంటున్నాం ఎందుకంటే మన కళాకారు నెల్లూరులో ఒక అక్కడ బ్రహ్మాండంగా స్టూడియో కట్టించడం చాలా గ్రేట్ ఎందుకంటే ఎవరండి ఈ ఒక రూపాయి కట్టి పెట్టేవాళ్ళు ఎవరు లేరు అటువంటి కృష్ణారెడ్డి గారు ఒక ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన సొంత ఖర్చుతోనే పాపము ఎవరు కాడ ఒక రూపాయి ఆశించుకుంటా ఈరోజు ప్రతి ఒక్కటి ఎవరి కళాకారుడు వచ్చిన ఫుడ్ కానీ ఏదైనా బ్రహ్మాండంగా పెట్టే వ్యక్తి ఎవరు లేరు కాబట్టి ఆ కృష్ణారెడ్డి గారు సంతోషంగా హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను మరియు శ్రీయ కంపెనీ ఎండి గారు తరఫున మా కేంద్ర ద్వారా రహిమాన్ గారు మరియు శ్రీనివాస్ గారు అందరూ వచ్చారని సంతోషంగా ఉంది త్వరలోనే ఈ సినిమా కూడా షెడ్యూల్ జూ జూలై రేపు నెల పది నుంచి సినిమా స్టార్ట్ చేస్తున్నామండి డేరింగ్ అండ్ డేసింగ్ అండి ఈరోజు పుట్టినరోజు చాలా సంతోషంగా ఉంది మరియు మీరు వచ్చిన మీడియా మిత్రులందరినీ నమస్కారం చెప్పుకుంటూ ఈ సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా నరేష్ యాదవ్ మరియు అశోక్ ఇద్దరు చేస్తున్నారండి ప్రొడక్షన్ మేనేజర్గా సుధీర్ గారు కూడా చేస్తున్నారు చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ దీంట్లో ముఖ్యమైన పాత్రలో వచ్చి కామాక్షయ్య నెల్లూరు జిల్లా వార్తలను సింహపురి లైక్ చేయండి షేర్ చేయండి మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుగా